నమస్కారం అండి. మనం ఇప్పుడు విజయా సత్యమూర్తి గారు రాసిన అత్తగారు కొత్త కోడలు అనే కథను విందామా? అత్తగారు కొత్త కోడలు అంటే ఏదో సినిమా కథ అనుకునేరు. కాదు, ఇది మా ఇంట్లో జరిగిన కథ. మా అత్తగారికి ఓ అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. ముగ్గురు అబ్బాయిలలో మా శ్రీవారు అందరికన్నా పెద్ద. నేను పెద్ద కోడల్ని. పెద్ద మరిది శేఖరం, అతని భార్య విమల. రెండో మరిది ఆంజనేయ వరప్రసాద్. పెళ్లి కావలసిన ఆడపడుచు శ్యామ PUC చదువుతుంది. నాకు ముచ్చటగా ముగ్గురు పిల్లలు, సూర్యం, చంద్రం, రేవతి. నా పేరు కమల. ఇది మా సంసారం. చిన్న మరిది ఆంజనేయ వరప్రసాదు బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నాడు. ఓ రోజు అతడి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఉత్తరంలో సారాంశం ఏమంటే, నేను కొన్ని కారణాల వల్ల మా ఆఫీసులో పనిచేసే మాలినిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. వెంటనే చేసుకున్నాను. నేను మాలిని శనివారం వస్తున్నాము. నేను వచ్చాక వివరాలు చెబుతాను. మాలిని సుగుణాల మాల, మీరే చూస్తారుగా. మేమొచ్చి ఓ నెల ఉంటాం. మా అత్తగారు ఉత్తరంలో విషయాలు విన్న దగ్గర నుంచి శివతాండవం మొదలుపెట్టారు. ఆంజనేయులు బుద్ధిమంతుడు అనుకున్నాను, ఇంత కోతి అనుకోలేదేవ్. చిన్నవాడని ఎంతో మంచి సంబంధం చూసి చేద్దాం అనుకున్నానేవ్ అంటూ రాగాలు మొదలుపెట్టారు. అది విన్న విమల, చిన్నవాడని మంచి సంబంధం చేద్దామనుకున్నారా? నాది అక్కది మంచి సంబంధాలు కావా? మేమేమీ మిమ్మల్ని రాచి రంపాన పెట్టడం లేదే. ఆ వచ్చే కోడలు ఎలాంటిదో చూడకపోము. మీ బుద్ధులు ఇలాంటివి కాబట్టే మరిదిగారు అలా చేశాడు అంటూ మూతి మూడు వంకర్లు తిప్పింది. శ్రీవారు బుద్ధిమంతుళ్ళ అక్కడి నుంచి మౌనంగా లేచి వెళ్ళారు. శేఖరు ఇటు విమలని సర్దలేక అటు అమ్మకు నచ్చజెప్పలేక తల పట్టుకున్నాడు. పిల్లలంతా చోద్యం చూస్తూ నుంచున్నారు. ఇహ తప్పదని కలగజేసుకున్నాను. అది కాదు విమల, పెద్దతనం ఏదో అన్నారే అనుకో, మననే అన్నట్టు ఎందుకు అనుకోవాలి? బాధతో ఏదో అన్నారులే, పద పద అంటూ విమలని అవతలకి పంపాను. ఏమే కమలా, నువ్వు వింటూనే ఉన్నావు కదా, ఇప్పుడు దాన్ని ఏమన్నానని విరుచుకుపడింది అన్నారు అత్తగారు. అది కాదండి, విమల ఆవేశంతో అనడం తప్ప మనసులో ఏమీ ఉంచుకోదు. అన్నీ తెలిసిన మీరు కూడా తొందరపడితే ఎలా అంటూ సర్దేశాను.
నిజమేనే కమల, ఆ ఉత్తరంలో సంగతులు విన్నాక నా మతి మతిలో లేదనుకో. ఇంటికి పెద్ద కోడలివి నువ్వే ఏం చెయ్యాలో చెయ్యి తల్లి అన్నారు. ఆ వచ్చే తోడి కోడలు ఎలా ఉంటుందో అని నేను విమల తెగ ఆతృతపడ్డాం. బాబాయ్ వస్తాడంటూ పిల్లల సందడి. అత్తగారు తెగ ఆందోళన పడిపోతున్నారు. అయినా ఆంజనేయుడికి అదిష్టం ఇదిష్టం అంటూ కొబ్బరుండలు, అరిసెలు, అప్పడాలు, చెక్క పకోడీలు తయారు చేసి రెడీగా ఉంచారు. ఆ రోజు రానే వచ్చింది. మేముండే పల్లెటూరులో 2 ప్యాసింజర్ రైళ్లు మాత్రమే ఆగుతాయి. ఉదయం 8ంటికి రావాల్సిన రైలు మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. ఈ లోపల శ్రీవారు, శేఖరు, పిల్లలు స్టేషన్కి ఇంటికి డజన్ సార్లు తిరిగారు. 10 గంటలు దాటిన దగ్గర నుంచి అత్తగారు రైలు వాళ్లకు బుద్ధి లేదని, ఇంగ్లీష్ వాళ్ల ప్రభుత్వంలో అసలు టైం కన్నా గంట ముందే రైలు బండి స్టేషన్కి వచ్చేదని, దిక్కుమాలిన స్వతంత్రం వచ్చాక దేశం ఇలా తయారైందని గొణుక్కున్నారు. వాళ్ళు వచ్చేశారని పిల్లల సందడి వల్ల గ్రహించాము. అత్తగారు, నేను, విమల, శ్యామల ఆదరాబాదరగా ఎదురు వెళ్ళి నివ్వెరపోయి నుంచున్నాము. అత్తగారు బుగ్గ మీద వేలు వేసుకుని తెరిచిన నోరు మూసుకోవడం మరిచిపోయి అలా ఉండిపోయారు. అసలు సంగతి, మా మరిదిది మునుపటి అవతారం కాదు. ఇదివరకు సమ్మర్ క్రాఫు, టూత్ బ్రష్ మీసాలు, మరో శాల్తీ పట్టేటట్లు వదులైన లాగు చొక్కా. ఇప్పుడు పేరుకు తగ్గట్లుగా పూర్తిగా మారిపోయాడు. ఆరెంజ్ కలర్వి బిర్రుగా ఉన్న లాగు చొక్కా, ముఖం కనిపించకుండా చెంపలంతా జుట్టు, కళ్ళను కప్పేసే జుట్టు, భుజాలపై వాలే జుట్టు, మెడలో పెద్ద పూసల దండ. మాలిని ముదురు రంగు పెద్ద పెద్ద పూలచీర, అలాంటిదే చేతులు లేని జాకెట్టు, అదే రంగు గాజులు, పెద్ద లాకెట్టు గొలుసు, వాటికి తోడు పెద్ద బన్ముడి, అరిచే అంత అద్దాల కళ్ళజోడు, మూరెడు పొడుగు హ్యాండ్ బ్యాగు. ఏమిటో ఎబ్బెట్టుగా ఉంది. విమల మోచేత్తో చూడు చూడు అన్నట్టు నా చేతి మీద పొడిచింది. ముందుగా నేనే తెప్పరిల్లి, ఏమయ్యా మరిది కులాసానా, మా చెల్లెలు పుణ్యమా అంటూ 3 ఏళ్లకైనా ఈ ఊళ్ళో అడుగు పెట్టావు అన్నాను లోపలికి దారి తీస్తూ. ఏం చెయ్యనొదినా, మా ఆఫీసర్ నాకు మొగుడు అనుకో, చచ్చినా సెలవివ్వడు అంటూ మాలినికి మమ్మల్ని అందరినీ పరిచయం చేశాడు. అమ్మా, నీ కోడలు ఎలా ఉంది? నా సెలక్షన్ బాగుందా? నీ ఒంట్లో కులాసాగా ఉంటున్నదా? ప్రశ్నల వర్షం కురిపించాడు. ఏమిటోరా ఆంజనేయులు, పెద్దతనం, ఏదో ఇలా ఉన్నాను. ఎప్పుడనంగా భోజనం చేశావో? పద పద, నీకిష్టమని గోంగూర పులుసు, గుత్తొంకాయ కూర, అల్లం పచ్చడి.
ట్రైన్లో మీల్స్ తీసుకున్నాం చల్లగా చెప్పాడు. అది విని అందరం నీరసించిపోయాం. వాళ్లకు గది చూపించి వంటింట్లోకి నడిచాము. అత్తగారు అందరికీ ఒక్కసారే వడ్డించారు. ఒసేయ్ కమలా, నాకు తెలియక అడుగుతాను, వాడు పేరుకు తగ్గట్టు వేషం వేసుకొచ్చాడు. ఇహ అది సరే సరి, దాని నోట్లోంచి ఒక్క పలుకు ఊడిపడలేదు. వాడికిష్టమని ఇన్ని రకాలు చేశానా, అన్నీ వృధా అయ్యాయి అంటూ బాధపడ్డారు అత్తగారు. అత్తగారికి కోడలి పిల్ల నచ్చనట్టుందని మనసులో అనుకున్నాను. ఇప్పటి ఫ్యాషన్లు అలా ఉన్నాయిలే అమ్మా, అవన్నీ పట్టించుకునే రోజులు కావు. తొందరపడి ఏదన్నా అనేవు, వాడు మనవాడైనా అమ్మాయి పరాయిది, నొచ్చుకుంటుంది. శ్రీవారు అన్నంలో గోంగూర పులుసు కలుపుకుంటూ అన్నారు. ఏమిట్రా విశ్వం నీ ఉద్దేశం? నేను నానా మాటలు అనేదాన్ననేగా? అత్తగారు గద్దించి అడిగారు. శ్రీవారు అసలు ఎక్కువగా మాట్లాడరు. ఎప్పుడన్నా నోరు మెదిపారా విపరీతార్థాలకు లోనవుతారు. అప్పుడు నేను కల్పించుకుని వాతావరణం చల్లబరచడం మామూలే. అది కాదండి అత్తయ్య గారు, మన పద్ధతులన్నీ ఒకటే కాబట్టి కలిసిపోయాము. వాళ్ళ పెద్ద సిటీ నుంచి దిగారు, వాళ్ళ పద్ధతులు మనకు కాస్త ఎబ్బెట్టుగా ఉంటాయి. మనం మంచి చెప్పినా వాళ్ళు అపార్థం చేసుకోవచ్చు. మనమే చూసి చూడకుండా పోవాలనేది మీ అబ్బాయి అభిప్రాయం అంటూ సర్ది చెప్పాను. శ్రీవారు రక్షించావు అన్నట్టు కళ్ళతో సూచించారు. వదినా, నువ్వు మా చెడ్డ గడుసుదానివి సుమా అన్నట్టు శేఖర్ ఓ చూపు చూశాడు. విమల ముసిముసి నవ్వులు నవ్వుకున్నది. నా అభిప్రాయం ఇది అని విశ్వం నీతో చెప్పాడుటే కమలా, టక్కరి పిల్ల అంటూ చిరునవ్వు చిందించారు అత్తగారు. భోజనాలయ్యాక అందరం వంటింట్లో నుంచి బయటపడ్డాం. అత్తగారు భోజనం ముగించుకొచ్చే లోపల కొత్త కోడలతో కబుర్లు వేసుకుందామని నేను విమల వాళ్ళ గది గుమ్మం దగ్గరకొచ్చి ఎదుటి దృశ్యం చూస్తూ నుంచుండిపోయాం. తోడికోడలు మంచం మీద పడుకునుంది. మరిదిగారు మీదకు వంగి మాలినికి అటుపక్క ఇటుపక్క చేతులేసి కబుర్లు చెప్తున్నాడు. సూర్యం, చంద్రం, రేవతి, శ్యాము వాళ్ళని వింతగా చూస్తూ శ్రద్ధగా వాళ్ళ మాటలు వింటున్నారు. పిల్లలెప్పుడూ మా ఇంట్లో అలాంటిది చూడలేదు. వాళ్ళకి వింతగా ఉంది, మాకు వింతగానే ఉంది. పల్లెటూరు పద్ధతుల ప్రకారం పగలు ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటాం. మాకు కాస్త సిగ్గు వేసింది. అయినా వాళ్ళకు లేని సిగ్గు మాకెందుకు, మేము వచ్చాం చూడండర్రా అని రాని పొడిదగ్గు దగ్గాము. మరిదిగారు మా కేసు చూసి రండి రండి వదినలు అంటూ ఆహ్వానించాడు. బొంబాయి కబుర్లు, ఎలా ప్రేమించి ఎందుకు పెళ్ళాడవలసి వచ్చింది, తను ఎంత ఆదర్శవంతుడో వగైరా కబుర్లు చెబుతూ మరిదిగారు మాలిని జుట్టు నిమురుతూ భుజం తట్టుతూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని రాస్తూ చిన్న సైజు కోతి చేష్టలు చేస్తూనే ఉన్నాడు. మాలిని పడుకున్న చోటు నుంచి అంగుళం కదలక కళ్ళు తిప్పుతూ చూపుల్లోనే అనురాగాలు కురిపిస్తున్నది. ఈ విశాల ప్రపంచంలో ప్రేమించుకుని పెళ్ళాడింది వీళ్ళిద్దరే కాబోలు. ప్రేమంటే వీళ్ళదే అనుకోవాలని కాబోలు ఈ పాడు చేష్టలు అనిపించింది మాకు. ఏమర్రా పిల్లకాయలు, ఏం చేస్తున్నారు అంటూ అత్తగారు రంగంలోకి ప్రవేశించారు. ఆవిడ నిర్ఘాంతపోయి ఓ క్షణం నుంచుండిపోయారు. తెప్పరిల్లి గదిలోకి అడుగుపెట్టారు. మరిది మాలిని లేస్తేగా? అబ్బే, వాళ్ళెందుకు లేస్తారు? మా అత్తగారు కూడా చూసి తరించొద్దు. మళ్ళీ కథ మొదలు. మరిదిగారు కథ చెప్పడం పూర్తి కాగానే అత్తగారు వెంటనే అన్నారు, నీ మాయదారి ప్రేమ గొడవ అలా ఉంచు, ఇక్కడికొచ్చి నీ అన్నయ్యతో చెప్పి అందరి ఎదుట మూడు ముళ్ళు వేస్తే ఎంత బాగుండేది. దీని పెద్దవాళ్ళు ఏమయ్యారు? అత్తగారి మాటకు మాలినికి కోపం వచ్చింది. మరిదిగారిని ఇంగ్లీష్లో దులిపేసింది. ఇంగ్లీష్ వాళ్ల పద్ధతిలోనే బతిమలాడుతూ చల్లబరిచాడు ఆమెను మరిదిగారు. అత్తగారికి అర్థం కాక, ఏమిటే వాళ్ళు మాట్లాడుకునేది కళ్ళతో ప్రశ్నించారు. మరిదిగారు, ఇంతసేపు మాట్లాడినా మీకు అర్థం కాలేదా అత్తయ్య గారు? మాలిని ఇప్పుడు ఉత్త మనిషి కాదుట, అందుకే మనకు చెప్పే టైం లేక పెళ్లి చేసుకున్నారుట. విమల కాస్త ఎగతాళిగా అంది. అత్తగారు నిర్ఘాంతపోయి ముక్కు మీద వేలేసుకున్నారు. పెళ్లి కాకుండా కడుపు ఎలా వచ్చిందో మా అత్తగారికి అర్థం కాలేదు. అత్తగారు ఆవిడతో పాటు మేము బయటకు వచ్చాం. యువతలకి రాగానే అత్తగారి పట్టలేక, మాయలమారి మారెమ్మలాగుందే అది. ఇదివరకు ఆంజనేయుడు ఇలా ముంగిలా ఎప్పుడన్నా ఉన్నాడా? అమ్మా అది చెయ్యి, అమ్మా ఇది చెయ్యి అంటూ నన్ను వేధించుకు తినేవాడు. మన మాట లేదు, మన చూపు లేదు. మాలా మాలా అంటూ గోల, ఏమిటేమిటో ఇంగ్లీషులో మాట్లాడుకోవడం. వీడిని కోతిని ఆడించినట్టు ఆడిస్తున్నది. ఒకరి మీద ఒకరు ఆ పడటం ఏమిటి, రామరామ అన్నారు. నేను విమల ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాం. పెళ్లి కాకుండా కడుపు ఎలా వచ్చిందే కమలా? ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకు వస్తుంది కాబోలు, నాకు మటుకు ఏం తెలుసు? వచ్చే నవ్వును ఆపుకుంటూ అన్నాను. ఇదే సందని విమల, అత్తయ్య గారు ఒక్క మాట, నేను కాపురానికి వచ్చి 4 ఏళ్లు కాలేదు. ఎప్పుడన్నా 2 జళ్ళు వారికి ఇష్టం కదా అని వేసుకుందామంటే ఒకటే గొణుగుతారు. వారు నేను పెద్దగా నవ్వుకుంటే పెద్దవాళ్ళం ఉన్నామని గ్రహించి మెలుగు, పెళ్లి కావలసిన పిల్లుంది, దాని మనసు చెలిస్తుంది అని సాధిస్తారు. మీ చిన్నబ్బాయి అలా వెకిలిగా ప్రవర్తిస్తూ ఉంటే ఏమనరే అంది కాస్త గట్టిగా.
ఏమిటే విమల, బుద్ధి లేని మాటలు? ఇప్పుడు వాడి పద్ధతులు బాగున్నాయని నీతో అన్నానా? వాణ్ణి దాన్ని నెత్తినెక్కించుకుని మిమ్మల్ని రాచి రంపానేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. కమలను చూడు, దాన్ని చూసి నేర్చుకో, బాగుపడతావు కొద్దిగా బాధపడుతూ అన్నారు. అవునులేండి, అక్కదంతా గడుస్తాను, కీలెరిగి వాత పెడుతుంది, అదే కమ్మగా ఉంటుంది. విమల మాటలకు నవ్వొచ్చింది. అది కాదే విమల, పోనీ తర్ఫీదు నాలాగా ఇవ్వనా అంటూ అనునయంగా భుజం మీద చెయ్యి వేశాను. మారు మాటాడక తలవంచుకుంది విమల. ఆ రోజుకి కొత్త కోడలు గది విడిచి బయటికే రాలేదు. మర్నాడు ఉదయం మా పనివాడు పాలు పితుకుతుంటే గేదె దగ్గరకు వెళ్ళి మాలిని చూస్తూ నుంచుంది. గేదె ఒక్క ఎగిరెగిరి మాలిని మీదకొచ్చింది. ఒక్క దూకున గదిలోకొచ్చి పరుపు మీద పడింది. గేదెను చూసి దున్నపోతు అనుకుందిట. దున్నపోతు ఎలా పాలిస్తుందా అని చూడటానికి గేదె దగ్గరకు వెళ్ళిందిట. ఏమిటేమిటో చెప్తుంది. మా అత్తగారు ఏం చోద్యమే నా తల్లి అంటూ అక్కడి నుంచి వెళ్ళి గేదెకు వీసడి మిరపకాయలు దిష్టి తీశారు. ఇద్దరి బావగారులతో సగం ఇంగ్లీషు సగం తెలుగు మిక్చర్ చేసి మాట్లాడటం మొదలుపెట్టింది మాలిని. శ్రీవారికి అసలే ఆడపిల్లలంటే బిడియం. ఏం మాట్లాడాలో ఎలా వేగాలో తెలియక బయట పనుందని లేచి వెళ్ళారు. శేఖర్ మటుకు సమఉజ్జీగా మాట్లాడాడు. సాయంత్రం కాగానే నాకేం ఈ ఊళ్ళో తోచటం లేదు, బోరుగా ఉంది, షికారు వెళదాం, లేకపోతే ఏమైనా టెంపుల్స్ ఉంటే చూసొద్దాం మాలిని అంది. చూడు చెల్లాయ్, ఇదేం బొంబాయి కాదు, ఈ ఊళ్ళో ఉంది రెండే రెండు గుళ్ళు, పోలేరమ్మ గుడి, అంకాళమ్మ గుడి. ఒక గుళ్ళో విగ్రహమే లేదు, తర్వాత నీ ఇష్టం అన్నాను. ఆ ఉన్న గుడే చూద్దాం అంటూ అందరినీ బయలుదేరమంది. అత్తగారు లోలోపల గొణుక్కుంటూ ఉండిపోయారు. ఇదే సందని శేఖరు విమల తయారయ్యారు. ఏవో సాకులు చెప్పి నేను తప్పించుకున్నాను. ఆంజనేయులు పెద్ద గళ్ళలుంగి పూల పూల షర్టు వేసుకున్నాడు. మాలిని కూడా అలాంటి లుంగీ షర్టు వేసుకుని జుట్టు భుజాల మీదకు జీరాడుతూ వదిలేసింది. చేతిలో బ్యాగ్ సరే సరి. మాలిని పమిట లేకుండా అలా గదిలోంచి రాగానే అందరూ నిర్ఘాంతపోయాం. అత్తగారి అనుమతితో నేనే మాలినికి నచ్చజెప్పి లుంగీ మార్పించి చీర కట్టించి పంపించాను. వాళ్ళటు వెళ్ళంగానే అత్తగారు నాతో, ఒసే కమలా, వీడు అది వాళ్ళ ఊరు వెళ్ళిపోతే బాగుండే అంటూ మొరబెట్టుకున్నారు అత్తగారు.
వెళ్ళిన అరగంట కల్లా మరుదులు తోడికోడళ్ళు మొహాలు మార్చుకుని తిరిగొచ్చారు. నేను నవ్వుతూ పలకరించినా జవాబు రాలేదు. గదిలో నుంచి మరిదిగారు మాలినిని బ్రతిమలాడటం, ఆవిడగారు అన్నింటికీ నో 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 అనడం నా చెవిన పడ్డాయి. విమలని పక్కకు పిలిచి కారణం అడిగాను. నసుగుతూ అసలు విషయం బయటపెట్టింది. వీళ్ళు షికారు వెళుతుంటే అమ్మలక్కలు, కొందరు రైతులు, ఏమయ్యో ఈ శేఖరం బాబు, దసరా పండగలకు పగటి యాసగాళ్ళని తీసుకొచ్చావేమిటి? నాటకాలు వేయిస్తావా ఏంది? ఏకంగా వెంటేసుకొచ్చావు అన్నారుట. నిజమే మరి, వాళ్ళ వేషం చూసి ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. కాదని శేఖర్ చెప్పాలిగా. మూతికి పూసుకుంది లక్క అని ఒకరు, తిరుపతి మొక్క అని మరొకరు, కుచ్చిళ్ళు దోపకుండా చీర ఎలా నుంచుంది అని ఒక ఆవిడ మాలిని చీర లాగి చూసిందట. ద్రౌపది వస్త్రాపహరణం కాలేదు, అంతవరకు నయమేను, పరువు పోయేది అంటూ ఇలాంటివే మరికొన్ని చెప్పింది విమల. చిన్న మరిది మాలిని ఇంగ్లీష్లో వాళ్ళని తిట్టారట. అచ్చమైన తెలుగులో తిడితే మూతిపళ్ళు రాలిపోతాయని తెలుసు. షికారు ఫలితంగా మా చిన్న మరిది పెళ్లి చేసుకునే ఊరి నుంచి వచ్చాడని తెలిసి ఆ ఊళ్ళో ఉన్న బంధువులలో ఆడవాళ్ళు చూడటానికి వచ్చారు. మా అత్తగారు ఇంతవరకు గుట్టుగానే ఉంచారు. బంధుజనాన్ని చూసి నుదురు కొట్టుకున్నారు. కాసేపు వాళ్ళ దగ్గర కూర్చుని వెళుదువుగాని అని మాలినిని చాటుగా బ్రతిమలాడి ఆడవాళ్ల మధ్యకు లాక్కొచ్చాను. చేతిగాజులు చెవులకు తగిలించుకున్నావేమిటే కోడల పిల్ల? ఓ పిన్నిగారు మాలిని చెవులుకున్న పెద్ద సైజు రింగులు చూస్తూ అంది. మెడలో మంగళసూత్రాలేవి? మరొక ఆవిడ ఆశ్చర్యంగా అడిగింది. అత్తగారితో సహా అందరం గతుక్కుమన్నాం. ముత్యాల నెక్లెస్కు మ్యాచ్ కాలేదని తీసి పెట్లో పడేశాను. మాలిని అదేదో సాధారణ విషయం అన్నట్టుగా జవాబిచ్చింది. ఇంకా వాళ్ళేదో అడుగుతుండగా ప్రసాద్కు ఒంటరిగా ఉంటే తోచదు, వస్తా అంటూ మాలిని తిప్పుకుంటూ లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళారు. ఆ రోజంతా మా అత్తగారు ఖిన్నురాలై ఉండిపోయారు. మర్నాడు ఉదయం బొంబాయికి ప్రయాణం కట్టారు. తల్లి ప్రాణం కదా. మా అత్తగారు, ఓ నెల ఉంటానంటివి, అప్పుడే మళ్ళీ ఏం ప్రయాణంరా ఆంజనేయులు అన్నారు. వెంటనే గదిలో నుంచి మాలిని గట్టిగా అంది, ఇంట్లో ఉన్నవాళ్లకు బయట ఉన్నవాళ్లకు బొత్తిగా మేనర్స్ తెలీదు. ప్రసాద్ అని పిలవకూడదు, ఆంజనేయులు హనుమంతుడును. బావగారులతో మాట్లాడితే అక్కయ్యల ముఖం మార్చుకోవటం చూడలేదా?
మా బాంబే రండి, నాకెంత సింపతి ఉందో చూపిస్తాను. సింగ్ ముఖర్జీ, రాంపాల్ ఎందరో నన్ను పెళ్ళాడతానన్నా ప్రసాద్ని పెళ్ళాడినందుకు బాగా బుద్ధొచ్చింది. మీ అత్తగారు ఇదంతా నా మీద చూపించారు చాలదు. ఒక్క మాట, నేను ఆధునిక కాలం కోడలినని మరవకండి అంటూ నాలుగు దులిపేసింది. చిన్నమరిది ఏమీ అనకపోగా, ఊరుకోమాలా, ఎందుకు అలా హైరానా పడతావు అంటూ బ్రతిమలాడాడు. ప్రయాణమై వెళుతూ అత్తగారితో చిన్నమరిది, అమ్మా, మాల హృదయం చాలా మంచిది, లోపల ఏం దాచుకోదు, పెద్దదానివి, ఏమీ అనుకోకు అన్నాడు. కొత్త కోడలు వస్తుంది అన్నంతసేపు పట్టలేదు రావటము తిరిగి వెళ్ళటము. అప్పుడప్పుడు మా అత్తగారు, ఏమే కమలా, ఆ మారెమ్మ కొత్త కోడలికి మా అత్తగారు తగిలించిన నిక్నేమ్, ఆంజనేయులకి అన్నం వండి పెడుతుందా లేక వీడే దానికి వండి పెడుతున్నాడో, బంగారం లాంటి పిల్లాడు దాంతో ఎలా వేగుతున్నాడో అంటూ బాధపడుతుంటారు. నేను వింటూ ఊరుకుంటాను, అంతకన్నా ఏం చేయగలను. కథ పేరు అత్తగారు కొత్త కోడలు. రచించిన వారు విజయ సత్యమూర్తి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.